అందరికీ శుభోదయం. ఒక మొక్క నాటండి, పర్యావరణాన్ని కాపాడుకుందాం అనే నినాదంతో మొక్కలను కన్న బిడ్డల కంటికి రెప్పలా చూసుకుంటూ ఇంటినే గార్డెన్ గా మార్చిన ఈ ఉపాధ్యాయ దంపతులను గుత్తి పట్టణ ప్రజలు అభినందిస్తున్నారు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని కేపీఎస్ వెంచర్లో రెండు వేల పంతొమ్మిదిలో ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఈ ఉపాధ్యాయ దంపతులు ఓబులేసు, జ్యోతికళ ప్రారంభించారు. నేటికి ఇంటిలో ప్రతి ఒక్క మొక్కను కంటికి రెప్పలా కాపాడుకుంటూ, మొక్కలకు వైరస్ వచ్చినప్పుడల్లా దానికి ఎరువులను అందిస్తూ, మొక్కలను కంటికి రెప్పలా కాపాడుకుంటూ తన కన్నబిడ్డలా చూసుకుంటున్న ఈ ఉపాధ్యాయ దంపతులను గుత్తి పట్టణ ప్రజలు అభినందిస్తున్నారు.
సార్, నా పేరు ఓబ్లేష్. నేను ఓకే ఉబిచెర్ల పాఠశాల ఎంబీపీ స్కూల్ నందు ప్ర- ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. మళ్ళీ అయితే నేను కేపీఎస్ కాలనీలో ఉంటూ ఆ, ముఖ్యంగా గార్డెన్ అభివృద్ధి చేయాలని చెప్పేసి నా టూ థౌజండ్ నైన్టీన్లో నాకు ఆలోచన వచ్చింది. మరి ఆలోచనతోనే ఖచ్చితంగా మొ- మొక్కలు బాగా పెంచాలనే ఉద్దేశంతో ప్రతిసారి కూడా అభివృద్ధి చేస్తూ చేస్తూ మొక్కల్లో నేర్చుకుంటూ వాటిని వాటి ద్వారా ఆనందాన్ని ఆ- ఆస్వాదిస్తూ మొక్కలు పెంచడం నాకు హాబీగా మార్చుకున్నాను. అయితే ఈ మొక్కలు మొ- ఒక మొక్కతో స్టార్ట్ చేశాను నేనైతే. మరి అలా స్టార్ట్ చేస్తూ స్టార్ట్ చేస్తూ ప్రతి మొక్కను తీసుకుంటూ నేర్చుకుంటూ, అలాగే హైదరాబాద్లో ఆర్గానిక్ ఒక గ్రూప్ ఉండేదండి. ఆర్గానిక్ గ్రూప్లో జాయిన్ అయ్యి వాళ్ళ సలహాలు అన్నీ తీసుకోవడం వల్ల నాకు కొంచెం ఇంకా సులువైన మార్గాలన్నీ వచ్చేసాయండి. తద్వారా నేను వెంటనే ఆ గార్డెన్ అభివృద్ధి చేయాలని చెప్పేసి అనుకున్నాను. నాకు అడ్వాంటేజ్గా ఏమైందంటే, పాండమిక్ టైంలో నాకు టైం కలిసి వచ్చింది. ఆ టైంని కంప్లీట్గా ఉపయోగించుకున్నాను. ముఖ్యంగా వచ్చేసి చాలామంది ఎయిర్ లేక, గాలి లేక చనిపోవడం జరిగింది. ఆక్సిజన్ సిలిండర్లు పెట్టుకొని మనిషి ఎలా చే- ఎలా బాధపడుతున్నాడు అని చెప్పేసి తెలుసుకొని, అదే మొక్కలు కా- ఖచ్చితంగా ఉండాల్సిందని చెప్పేసి ఆలోచన ఆ రోజు దృఢంగా అనుకున్నాను. ఆ ఆలోచనతోనే ఖచ్చితంగా మొక్కలు ప్రతి మొక్క పెంచాలని చెప్పేసి అనుకున్నాను. అప్పటి నుంచి ప్రతిదీ కనప కనిపించిన ప్రతి మొక్క కూడా ఉండాలి నాకు అని చెప్పేసి ప్రతి మొక్కను కూడా తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి అలాగే వాటిని ఎక్కువ శాతము కొనకుండా ప్రాపగేషన్ మెథడ్ ద్వారా పాలినేషన్, ప్రాపగేషన్, అంటుకట్టడము, గ్రాఫ్టింగ్ చేయడము, తర్వాత వచ్చేసి ఉమ్, వాటిని ఈ విధంగా రకరకాల విధానాలతోటి మొక్కలు అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే నాకు ఉన్న ఎక్కువ మొక్కల్లో వచ్చేసి రబస్టా ప్లాంట్ ఒకటి, రెండవది వచ్చేసి బిగోనియా సంబంధించిన ఆ, రణపాల అండి. ఈ- ఈ రెండు మొక్కల్ని ఎక్కువ పెంచాను. ఎందుకంటే ఆ, బి- ఈ రణపాలు వచ్చేసి ఆరోగ్యానికి సంబంధించింది. రెండవది వచ్చేసి రబస్టా ప్లాంట్ వచ్చేసి మంచి ఆక్సిజన్, ప్యూరిఫైడ్ అయిన ఆక్సిజన్ మనకు అందిస్తుంది. ఆ మొక్కలు అందుకే ఎక్కువ శాతం పెంచడం జరిగింది. మిగతావన్నీ కూడా వెజిటబుల్స్ అన్ని రెగ్యులర్గా ఉంటాయండి. కూరగాయలకు సంబంధించిన అన్ని కూడా ఉంటాయి. మిగతా ప్లాంట్స్ కూడా ఆక్సిజన్ ప్లాంట్స్ అన్ని ఉండాలని చెప్పేసి అన్ని రకాల ఫ్రూట్స్ ప్లాంట్స్, అన్ని రకాల ఫ్లవర్స్, అన్ని రకాల సీడ్స్ అన్ని కూడా అన్ని రకాలు సేకరించి పెంచడం జరిగిందండి. మళ్ళీ దాదాపుగా మొక్కలు ఒక రబస్టాలోనే నా దగ్గర థౌజండ్ ప్లాంట్ ఉన్నాయి.
ఎన్ని మొక్కలు ఉండవు సార్?
తర్వాత రబస్టా కాకుండా ఈ రణపాల్లోనే దాదాపు టూ థౌజండ్ అబోవ్ ప్లాంట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎవరికైనా ఫ్రీగా ఇచ్చే ప్లాంట్సే. కాకపోతే నాకు మంచి మెడిసినల్ అనమాట. అవన్నీ కూడా మా గార్డెన్ లుక్కు తీసుకొస్తాయి ఇవన్నీ కూడా. ఇవే కాకుండా రకరకాల ప్లాంట్స్ అన్ని కూడా దాదాపు ఓవరాల్గా అవి కాకుండా ఫైవ్ థౌజండ్ అబోవ్ ప్లాంట్స్ ఈజీగా ఉంటాయి అన్నీ కూడా.
మీ మొక్కలు ఉన్నాయి కదా సార్, ఇంట్లో విష పురుగులు ఏం రావడం లేదు.
ఎస్, వస్తాయండి, వస్తాంటాయండి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఆ, మనం గమనించాలి. మనం దాదాపుగా ఫ్లవరింగ్ టైంలో వస్తాయి, ఆ ఫ్లవరింగ్ లేని టైంలో అయితే రావు. అందుకే కొంచెం సెక్యూర్గా ఉండాలి, కొంచెం బాగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇది అవుట్కట్స్ ఏరియా కాబట్టి కొంచెం వస్తూ ఉంటాయి. కొంచెం అలర్ట్గా ఉండి వాటిని కొంచెం చూసుకోవాలండి. కాబట్టి గమనిస్తూ ఉండాలండి.
దానికి ఎరువులు ఎట్లా చేస్తారు?
ఎరువు వచ్చేసి అంతా ఆర్గానిక్ మోడ్లో అండి. జీవామృతం తయారు చేసుకుంటాను, ఎన్డబ్ల్యూసి తయారు చేసుకుంటాను, తర్వాత నీమాయిల్, తర్వాత వాటి పెస్ట్ అటాక్ అయితే నీమాయిల్ వేస్తాను, తర్వాత ఫ్రూట్ వేస్ట్ ఫ్రూట్స్ వాటికి డీకంపోజ్ చేసుకుంటాను. అంటే ఆ, మన కిచెన్ వేస్ట్ అంతా కూడా ఆ, ఎక్కడ పారేయకుండా మనకు ఒక డ్రమ్లో నిల్వ చేసుకుని వాటిని ఎరువుగా తయారు చేసుకుని అవే మొక్కలకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇవే కాకుండా వాటికి సంబంధించిన ఆర్గానిక్ సంబంధించిన ప్రతిదీ అండి, మొక్క దశ నుంచి చివరి వరకు కూడా అంత ఆర్గానిక్ మోడ్లోనే వాటికి ఫార్మాట్ ఫర్టైల్ ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి దీని ద్వారా నాకు మొక్కలు బాగున్నాయి. ఒకసారి కెమికల్ వేసి చూశానండి, మొక్క రెడ్ అయిపోయిందండి. కాబట్టి నాది కంప్లీట్గా ఆర్గానిక్ మోడ్లో ఉండడం వల్ల నాకు కొంచెం మంచిగా అనిపిస్తుందండి. మొక్కలన్నీ కూడా బాగా పెరగాలి, మనం ఆరోగ్యంగా ఉండాలంటే రసాయన ఎరువులు కంప్లీట్గా నిరోధించి వాటిని పక్కన పెట్టేసి మరి ఆర్గానిక్ మోడ్లో, ఆర్గానిక్ పద్ధతుల్లో మనము ఎరువులు తయారు చేసుకుని పెంచడం ద్వారా వాటికి మంచి సమాజానికి మంచి ఆరోగ్యం, ఆరోగ్యాన్ని, ఆ- ఆ, మంచి గాలిని ఇచ్చిన వాళ్ళు మొత్తము. అంతే కాబట్టి ఇది ఒక నా సందేశాన్ని అందరూ కూడా పాటిస్తారని కోరుతున్నానండి.
పేరు జ్యోతికళ, ఎంపీపీ బాచుపల్లి జంగాల కాలనీలో వర్క్ చేస్తున్నాను. గార్డెనింగ్ చేయడము, అందులో ప్రకృతిలో పరవశించడం చాలా హ్యాపీగా ఉంటుంది. మాకు ఏమాత్రం టైం దొరికినా కూడా గార్డెన్లో ఉంటాము. మా పిల్లలు కూడా ఎవ్రీ బర్త్డేకి మొక్క, ప్రతి ఒక్క ఎవ్రీ బర్త్డేకి మొక్క నాటిస్తాము. మాకు చాలా హ్యాపీగా ఉంది ఈ అచీవ్మెంట్. ఆక్సిజన్ రేటు బాగా తగ్గిపోతుంది కాబట్టి పర్యావరణం గురించి చెప్పడం టీచర్గా నా బాధ్యత. మా స్కూల్లో పిల్లల్ని కూడా last two two three months back government మొక్కలు నాటాలని చెప్పింది. అది అందరికీ ఇచ్చి ఇంటి దగ్గర నాటి దాన్ని సంరక్షించాలని చెప్పడం జరిగింది.